పేలిన సిలిండర్ ఇరవై లక్షల ఆస్తి నష్టం. దువ్వూరు గ్రామంలోని పులివర్తి వెంకట సుబ్బరాయుడు అనే వ్యక్తి నివాసంలో ప్రమాదవశాత్తు పేలిన సిలిండర్ ధ్వంసమైన ఇంటి లోపల భాగం. ఇంట్లో ఉన్న సామాగ్రి సుమారు ఇరవై లక్షల రూపాయలు మేర ఆస్తి నష్టం. పేలుడు సమయంలో ఇంట్లో ఎవరూ లేకపోవడంలో తప్పిన ప్రాణ నష్టం. మాకు తగిన సహాయం అందించాలంటూ ప్రభుత్వాన్ని కోరుతున్నామని పులిపర్తి వెంకట సుబ్బరాయుడు అన్నారు.
ఇది దువ్వూరు గ్రామం, నెల్లూరు జిల్లా. మేము ఇద్దరము పని చేసుకొని బతికే వాళ్ళమి. నేను నర్స్గా, అసిస్టెంట్గా నర్స్గా వెళ్తాను. ఆయన డెలివరీ బాయ్, కొరియర్లో డెలివరీ బాయ్గా పనిచేస్తారు. మేము ఈరోజు ఉదయం ఇద్దరం డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత గ్యాస్ లీక్ అయ్యి మా ఇల్లు ప్రమాదానికి గురైంది. మొత్తం కాలిపోయింది, మొత్తం పేలిపోయింది, ఇల్లు మొత్తం నష్టం అయిపోయింది. దాదాపు ఒక ఇరవై లక్షల దాకా మొత్తం నష్టపోయాము.
ప్రభుత్వాలు, రెవెన్యూ వాళ్ళు దయచేసి ఎవరు అందరినీ కోరుకుంటున్నాము, మాకు తగిన సహాయం చేయాలని కోరుకుంటున్నాము.
దువ్వూరు గ్రామంలో, సంగం మండలం, నెల్లూరు జిల్లా దువ్వూరు గ్రామంలో ఈరోజు ఉదయం సుమారు పది గంటల నలభై నిమిషాల సమయంలో మా నా మిత్రుడు పులివర్తి వెంకట సుబ్బయ్య వాళ్ళ ఇల్లు ప్రమాదవశాత్తు గ్యాస్ లీక్ అయ్యి అది గ్యాసు ఇల్లు గృహం అంతా స్ప్రెడ్ అయిపోయి అది అదే సమయంలో కరెంటు పోయి వచ్చున్నా లేకుంటే దేవుడి దీపుర దీపం ఉన్నా ఏదైనా ఆ వెలుతురు ఆగి వచ్చినప్పుడు ఆ యొక్క గ్యాసు బయటికి వెళ్ళేదానికి ఆ ప్రెషర్లో ఆ ప్రకృతి వైపరీత్యంగా అది పేలుడు సంభవించిందని చెప్పి ఆ ఫైర్ ఆఫీసర్లు వచ్చి నిర్ధారణ చేయడం జరిగింది. ఈ క్రమంలో నా మిత్రుడు వాళ్ళ భార్య కమలా గారు గృహంలో లేకుండా ఉండటం, వాళ్ళ నిత్యావసరం ప్రతినిత్యం వాళ్ళ విధుల్లోకి పోవటం, అబ్బాయి వచ్చేసి బ్లూ డాట్లో కొరియర్ బాయ్గా, అమ్మాయి వచ్చేసి బుచ్చిరెడ్డిపాలెం ఒక ప్రైవేట్ హాస్పిటల్లో అసిస్టెంట్ నర్సుగా పనిచేస్తున్నారు. వారి వారి విధుల్లో ప్రతినిత్యం పోతూ ఈరోజు కూడా బయలుదేరారు. ఈ గృహంలో ఎవరు లేనందువల్ల ప్రాణ నష్టం జరగలేదు. ఆ సంభవించిన ఆ పేలుడు శబ్దానికి ఆ స్లాబ్ ఏదైతే ఉందో సుమారు పది అంకణాల ఇల్లు, ఆ స్లాబ్ ఒక్కసారిగా పైకి లేచి ఆ ప్రహరీ ఆ స్లాబ్ కింద గోడ మీద నుంచి సుమారు మూడు అంగుళాల నుంచి నాలుగు అంగుళాలు పక్కకు జరిగిన ఆనవాళ్లు క్లియర్గా సంపిస్తూ కనిపిస్తున్నాయి. అది ఎందువల్ల పోయిందో అందరికీ సందిగ్ధం ఉంటే గ్యాస్ వాళ్ళు వచ్చారు, రెవెన్యూ సిబ్బంది వచ్చారు, పంచాయతీ సిబ్బంది వచ్చారు, అదేవిధంగా ఫైర్ సిబ్బంది వచ్చారు, సంగం మండలం సంబంధించి పోలీసు సిబ్బంది వచ్చి అందరూ కలిసి ఫైర్ వాళ్ళు నిర్ధారించిన దాని ప్రకారం గ్యాస్ లీక్ అయినందువల్ల ఈ పేలుడు సంభవించిందని చెప్పి తెలియజేశారు. ఇంట్లో ఉన్న పది అంకణాల ఇల్లు, పక్కనున్న మూడు అంకణాలు రేకులిల్లు, దాంట్లో ఉన్న సామాగ్రి కలిసి సుమారు ఇరవై లక్షల నుంచి ఇరవై ఐదు లక్షలు ఉండొచ్చు అని చెప్పి కూడా ఫైర్ వాళ్ళు, పోలీసు వాళ్ళు, స్థానిక రెవెన్యూ ఆఫీసర్లు కూడా విఆర్ఓ గారు, విఆర్ఏలు వచ్చి వాళ్ళు టూకీగా ఒక ఎస్టిమేషన్ వేసి ఒక అంచనాగా తెలపడం జరిగింది మాకు. ఈ విధంగా ఈ జరిగిన నష్టాన్ని వాళ్ళు సెంటు భూమి లేదు, నిరుపేదలు, వాళ్ళు కష్టం చేసుకోవాలి, బతకాలి, రూపాయి రూపాయి కూడబెట్టుకున్న ఇల్లు మాత్రమే ఉంది, బిడ్డల చదువులు ఆగిపోయే పరిస్థితి ఉంది. కావున ప్రభుత్వం వారు, సంబంధించిన రెవెన్యూ వాళ్ళు, గ్యాస్ వాళ్ళు కానీ, పంచాయతీ వాళ్ళు కానీ ఎవరైతే ఉన్నారో సంబంధించిన వాళ్ళు, వాళ్ళందరూ కూడా వీళ్ళకి తగిన సహాయం తక్షణం అందజేయవలసిందిగా ఈ మీడియా పూర్వకంగా మీడియా సోదరుల ద్వారా తెలియజేసుకుంటూ వాళ్ళందరూ కూడా నా విన్నపాన్ని తెలియజేసుకుంటున్నాను. దయచేసి మా గ్రామంలో ఉన్న నిరుపేద కుటుంబాన్ని, మా మిత్రుడిని, మా మిత్రుల కుటుంబాన్ని ఆదుకోవాల్సిందిగా మీడియా రూపంగా అందరినీ కోరుకుంటున్నాను.
మాకు తగిన సహాయం చేయండి స్వామి.